ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. అనుదినము ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ఉదయకాలము కూడా ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా ఆయన మనలను దర్శించనై ఉన్నాడు. కనుక మన పడకల యొద్ద నుంచి లేచి మన ప్రభుతో ఈ దినచర్యను ప్రారంభించుకుందాం రండి. పరిశుద్ధ గ్రంథములో కీర్తనలు 116వ అధ్యాయము 8, 9 వచనములను ధ్యానం చేసుకుందాం. మరణము నుండి నా ప్రాణమును, కన్నీళ్లు విడవకుండా నా కన్నులను, జారి పడకుండా నా పాదములను నీవు తప్పించి ఉన్నావు. సజీవులున్న దేశములో యెహోవా సన్నిధిని నేను కాలము గడుపుదును. హల్లెలూయా. ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు మన కొరకు ప్రభు అనుగ్రహించి ఉన్నాడు. అవును ప్రియా దేవుని బిడ్డలారా, ఆయన మనము జారి పడకుండా మన పాదములను తప్పించి ఉన్న దేవుడు. కన్నీరు విడవకుండా మన కన్నులను, అవును ఆయన కన్నీరు విడవకుండా మనకు తోడుగా ఉన్న దేవుడు. మరణము నుండి మన ప్రాణమును కాపాడిన దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, మన పడకల యొద్ద నుంచి, మన మరణ పడకల యొద్ద నుంచి, అవును ఎంతోమంది గత రాత్రే పడకల మీదనే మరణించిన వారు, గతించిపోయిన వారు ఈ లోకములో ఉండగా సజీవులుగా ఆయన మనలను లేపి ఉన్నాడు. సజీవులున్న దేశములో యెహోవా సన్నిధిని నేను కాలము గడుపుదును అంటూ ఉన్నాడు భక్తుడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతోమంది తమ జీవితాలలో నెమ్మది లేక, శాంతి లేక, సమాధానము లేక వారు మరణించిన వారుగా, అవును బలవంతముగా వారి ప్రాణములను వారే తీసుకున్న వారుగా ఈ లోకములో ఎంతో మందిని చూస్తూ ఉన్నాం. మరి గడిచిన వారము ఒక మరి దాదాపు ఒక 60 ఇయర్స్ ఉండవచ్చు, ఒక పెద్ద ఆయన, ఒక అంకుల్, మరి తన జీవితంలో ఏ బాధ మరి అతనను మరి ఆ యొక్క అనుభవాలకి గురి చేసిందో తెలియదు, కానీ అతను సూసైడ్ చేసుకొని, అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరి హ్యాంగ్ చేసుకొని బలవంతంగా తన యొక్క ప్రాణమును తీసుకున్నవాడుగా ఉన్నాడు. కుటుంబం అంతా దుఃఖ సంద్రములో, శోకములో మునిగిపోయినది. అవును, మరి 60 సంవత్సరములు అభిప్రాయము కలిగిన ఆ యొక్క వ్యక్తి ఆ వయసులో తన ప్రాణమును బలవంతముగా తీసుకోవడానికి మరి ఎందుకు అనుమతించాడు? అవును, వారి జీవితాల్లో నెమ్మది లేని అనుభవం, క్రీస్తు లేని అనుభవం, దేవుని శక్తి కలిగిన జీవవాక్కు లేని అనుభవం. ఈ వాక్యము మన బాధలో మనకి నెమ్మదినిస్తుంది కదండి. అనుదినము భయపడకు, నేను నీకు తోడుగా ఉన్నాను అని ఆయన వాక్యం ద్వారా మనలను దర్శిస్తూ ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడలారా, ఈ ఉదయకాలం మరణము నుండి మన ప్రాణమును, కన్నీరు విడవకుండా మన కన్నులను, జారిపడకుండా మన పాదములను తప్పించిన దేవుని స్తుతిస్తూ సజీవులు ఉన్న దేశములో యెహోవా సన్నిధిని మనము కాలము గడిపే వారంగా ఉండాలి. ఇది సజీవులు ఉన్న దేశం, కానీ మనము ఎక్కడ కాలము గడపాలి? మన సమయము ఎక్కడ వెచ్చించాలి? అవును, యెహోవా సన్నిధిలోనే. అక్కడే మనకు భద్రత, ఆయన సన్నిధిలోనే మనకు సంరక్షణ, ఆయన సన్నిధిలోనే మనకు విడుదల, ఆయన సన్నిధిలోనే మనకు క్షేమము, మనకు నెమ్మది, మనకు ఆనందము. అవును, ఎందుకంటే ఆయన మరణము నుంచి మన ప్రాణమును, కన్నీరు విడవకుండా మన కన్నులను, జారి పడకుండా మన పాదములను కాపాడిన దేవుణ్ణి స్తుతించకుండా మౌనముగా ఉండగలమా? ఆయన లేకుండా ఒక అడుగు ముందుకు వేసినా అది మనకు నిష్ప్రయోజనము, నష్టమే. ప్రియ దేవుని బిడ్డ, ప్రతి అడుగు నీ ప్రభుతోనూ, నీ జీవితము ప్రభు యొక్క సన్నిధితోనూ నీవు కాలము గడపాలి. సజీవులు ఉన్న దేశములో యెహోవా సన్నిధినే నీ కాలము నీవు గడపవలసి ఉన్నది. ప్రియ దేవుని బిడ్డ, ఆయనకు వేరుగా ఉండి మనము ఏమీ చేయలేము, ఏమీ సాధించలేము, ఏమీ పొందుకోలేము. ఒకవేళ ఆయన లేకుండా నేను ఏదో సాధించాను అని ఒకవేళ నీలో మరి ఆ యొక్క ఆలోచన, ఆ తృప్తి ఉంటే అది నిష్ప్రయోజనము. అవును, కనుక మన దేవుని బట్టి, ఆయన మనకు అనుగ్రహించిన రక్షణను బట్టి, ఆయన మనకు అనుగ్రహించిన నిత్య జీవాన్ని బట్టి ఆయనను స్తుతిస్తూ ఈ దినచర్యను ఆయనతో ప్రారంభించుకుందాం. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ ఘననామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతలు ప్రభువా. అవునాయనా, సజీవులు ఉన్న దేశములో యెహోవా సన్నిధిని మేము కాలము గడిపే వారముగా ఉండాలి. ఎందుకంటే మరణము నుండి మా ప్రాణమును, కన్నీరు విడవకుండా మా కన్నులను, జారి పడకుండా మా పాదములను తప్పించిన దేవుడవు నీవే ప్రభువా. నీవు తప్పించకపోతే మేము నశించిపోతామయ్యా. నీవు తప్పించకపోతే మేము అణగారిపోతామయ్యా. నీవు తప్పించకపోతే మేము కృంగిపోతాము, అగాధములోనికి వెళ్ళిపోతాం ప్రభువా. అవును నాయనా, ఎంతోమంది అగాధములోనికి ఎవరు పైకి లేవలేని, లేపలేని, అవునయ్యా, అగాధములోనికి దిగజారిపోతూ ఉన్నారు. కానీ ఉదయకాలం మేము సజీవులుగా నిన్ను స్తుతిస్తున్నామంటే నాయనా, నిన్ను ఘనపరుస్తున్నామంటే నీ కృపను బట్టి, నీ ప్రేమను బట్టి, నీ దయను బట్టి నాయనా. తండ్రి, ఈ మాటలు విన్నా నీ బిడ్డలు ఏ పరిస్థితులను బట్టి కృంగిపోక అయ్యా ప్రతి పరిస్థితి నుంచి కాపాడే దేవుడవు, తప్పించే దేవుడవు, ఆదుకునే దేవుడవు. నిన్ను బట్టి ప్రభువా సంతోషించే బిడ్డలుగా, నిన్ను బట్టి ఆనందించే బిడ్డలుగా, నిన్ను బట్టి ధైర్యాన్ని, శక్తిని, బలాన్ని పొందుకునే బిడ్డలుగా నీ బిడ్డలను దీవించి వారి పనుల్లో జయమివ్వండి, వారి పనుల్లో సఫలీకృతం ఇవ్వండి, వారి పనుల్లో క్షేమం ఇవ్వండి. ఏ విషయంలో కూడా వారి పాదములు జారి పడకుండా, వారి కనుల నుంచి కన్నీరు రాకుండా, మరణము నుంచి వారి ప్రాణమును తప్పించమని, భద్రపరచమని, ఈ దినమంతా నీ కృపతో నింపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.